హే గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు నా వ్లాగ్ని కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఒక సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల మన ఛానల్కి అనేది బూస్టప్ అవుతుంది. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన జీవితంలో సమయం అనేది చాలా ఇంపార్టెంట్ కదా. కొద్దిపాటి టైంని మనం లేట్గా లేచినాం అనుకో, సమయంకి లేవకుండా లేట్ లేస్తే మన పని అనేది ఎక్కడికో వెళ్ళిపోతుంది. దానితో పాటు మన ప్రిపరేషన్ కూడా ఆగిపోతుంది. సో సమయం అనేది మనకు అంత ఇంపార్టెంట్. సో నేను ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచాను. ఎర్లీగా పిల్లలు లేవక అంటే పిల్లలు అసలు లేవట్లేరు. మార్నింగ్ టెన్ అవుతుంది వాళ్ళు లేచే వరకు వెళ్ళి. నాకు కూడా ఇంకా ఆ టైం బెనిఫిట్ అనుకొని అది యూజ్ చేసుకోవాలని చెప్పేసి యూజ్ చేసుకుంటున్నాను. సో ఇలా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత స్టవ్ కట్ట మొత్తం క్లీన్ చేసేసుకొని అక్కడంతా కడిగేసుకున్న తర్వాత గిన్నెలు క్లీన్ చేసుకుంటున్నానండి. సో నైట్ గిన్నెలు క్లీన్ చేసుకోవచ్చు కదా అక్క, ఎందుకు ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నారని మీరు అనుకోవచ్చు. నైట్ క్లీన్ చేద్దాం అని అనుకున్నాను, కానీ నిన్న ఏమైందంటే నైట్ నేను పిల్లలతో ఇంకా తినబెట్టేసి కొంచెం పడుకోబెట్టి చేసుకొని చదువుకుందాం అనుకున్నా. వాళ్ళు లేట్ పడుకున్నారు, కొద్దిసేపు సతాయించిండ్రు. సో పిల్లలు ఉన్న వాళ్ళకి ఎట్లుంటుందో మీకు తెలుసు కదా, అందరికీ ప్రతి ఒక్కరికి మనం అనుకున్న సమయానికి ఆ పని కాదు. మనం ఏ టైం అయితే అనుకుంటామో దానికి అపోజిట్ ఇంకో టైంకే అవుతుంది. సో అట్లా నాకు ఆ సమయం కుదరలేదు నైట్. ఇంకా దాన్ని అట్లే వదిలేసి నేను మళ్ళీ నా ప్రిపరేషన్ ఆగొద్దు కాబట్టి, సో ఇక్కడ ఈ పని ఆగినా ఓకే, కానీ అక్కడ మనకు ఆగొద్దు కాబట్టి అక్కడ నేను అది రివిజన్ చేసుకుందాం అని చెప్పేసి చేసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను గిన్నెలన్నీ కడిగేసుకుంటున్నానండి. మీరు కూడా కొంచెం ఓపిక తెచ్చుకోండి. జీవితంలో మనిషికి ఓపిక అనేది మోస్ట్ ఇంపార్టెంట్. లేవడానికి మీరు ఎంత బద్ధకంగా తయారవుతారో అంత మీ బాడీ లేజీగా అవుతుంది. మీరు ఎంత లేట్ లేస్తే అంత లేజినెస్ అవుతుంది, వర్క్ అనేది కాదు. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి, ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడు మీకు వర్క్ ఎలా జరుగుతుంది, ఆ డే మీకు ఎలా ఉంటుంది, ఎర్లీ మార్నింగ్ లేవనప్పుడు మీకు డే ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఏ వర్క్ అయినా సరే, ఈవెన్ ప్రిపరేషన్ కానీ, ఏ జాబ్కి వెళ్ళాలన్నా, ఇంకా నెక్స్ట్ డే ఎర్లీగా లేవాలన్నా అనేది ముందుగా మీ మైండ్ సెట్లో ఒకటి ఫిట్గా ప్రిపేర్ కండి. ఇట్లా గట్టిగా అనుకోండి, ఏంటి అంటే నేను ఖచ్చితంగా లేవాలి అని అంటే లేవాలి. దాన్ని ఒక్క మీరు ఒక వన్ వీకా, ఫైవ్ డేసా, లెవెన్ డేసా, ట్వంటీ వన్ డేసా, ఇట్లా ఒక వన్ వీక్ టెన్ డేస్ అట్లా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేసి ఖచ్చితంగా లేచి కూర్చొని బయటకు వెళ్ళండి. డైరెక్ట్ మీరు లేవడానికి బద్ధకం అవుతుందని చెప్పేసి లేచి కూర్చొని అట్లే నిద్రపోయినావు అనుకో, అట్లే నిద్రపోతావు. సో ఇక్కడ నేను అంత వర్క్ కంప్లీట్ అయిపోయింది కదా, కంప్లీట్ అయిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు ఓన్లీ రాగి జావా. సో రాగి జావా ప్రిపరేషన్ కోసం రెడీ చేసుకుంటున్నా. పిల్లలు లేవకముందే మనం ప్రిపేర్ చేసి పెడితే వాళ్ళు ఇంకా లేచిన తర్వాత డైరెక్ట్ చల్లారిన తర్వాత తాగాలి కదా, వేడివేడిగా వాళ్ళకి తాగడానికి కష్టం అవుతుంది. సో నేను ఇట్లయితే నేనైతే ఇట్లా చిక్కగా కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా వచ్చే విధంగా చేస్తాను. దాంట్లోనే ఆనియను, అలాగే సబ్జా గింజలు, కొంచెం పచ్చిమిర్చి, పెరుగు ఇలా కలిపి ఇలా రెడీ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాతనే కూర్చున్నాను. సో మీరు ఇలా కూడా అనుకోవచ్చు, అక్క ఏమి ఫ్రెష్ కాకముందే మీరు అన్ని చేసుకున్నారా అంటే ఇంకా తప్పదు కదా, పిల్లలు ఉన్న వాళ్ళకు ఇలా చేసుకోవాల్సిందే. సో టైం మాత్రము లేవాలంటే లేవాలా, చేసుకోవాలంటే చేసుకోవాలి. ఎందుకంటే మన టైంకి మనం కూర్చొని చదవాలా చేసుకోవాలా అని అంటే అవి తప్పదు. సో అలాగే నన్ను చాలా మంది అక్క ఎక్కడి వరకు చదివిండ్లు, ఎలా చదువుతున్నారు, పేపర్ వన్ ఎంత కంప్లీట్ అయ్యింది అని చెప్పేసి అడుగుతున్నారు. So paper one paper two అనేది, పేపర్ వన్ వచ్చేసి నేను ప్రీవియస్గా గ్రూప్ ఫోర్కు చదువుకున్నా కదా, సో దాన్ని నేను ఇక్కడ రివిజన్గా యూజ్ చేసుకుంటున్నా. దాంట్లో ఇంపార్టెంట్ యూనిట్ అంటే ఇంపార్టెంట్ కాన్సెప్ట్ టాపిక్స్ అన్ని తీసుకొని చదువుతున్నా. అవేంటి అంటే ఇప్పుడు టీఎస్ హిస్టరీ కానీ, అలాగే ఆధునిక భారతదేశ చరిత్ర కానీ, అలాగే కరెంట్ అఫైర్స్ కానీ, అలాగే main most science and technology, వీటిని కొన్ని పార్ట్స్ తీసుకొని చదువుతున్నా. మొత్తం అయితే రివిజన్కి టైం లేదు నాకు, సో నేను చదవట్లేదు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి మీరు ప్రీవియస్గా అవన్నీ చదివిన వాళ్ళు ఉంటే చదవండి. ఎకనామిక్స్ కానీ, ఇప్పుడు జాగ్రఫీ కానీ, నేను జాగ్రఫీ కూడా విజేత కాంపిటీషన్లోనే చదివిన, సపరేట్గా ఎప్పుడు చదవలేను. సో అలాగే రివిజన్ అనేది వన్ టైం అయిందా టూ టైం అయిందా అన్నది కాదు. పేపర్ వన్ అనేది జస్ట్ గ్రూప్ ఫోర్కి చదివిన, ఇక్కడ మళ్ళీ దాన్ని రీడ్ చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి పేపర్ టూ కూడా అడుగుతున్నారు. సో పేపర్ టూ వచ్చేసి జస్ట్ నేను యూనిట్స్ అన్ని కంప్లీట్ చేసిన, కానీ ఎంత కంప్లీట్ చేసినా కూడా రివిజన్ అనేది మనకు మస్ట్ అండ్ should. అది మీ అందరికీ తెలుసు. ఒక్కసారి చదివితే మనం ఏం పెద్ద బ్రహ్మ విద్యను సాధించిన వాళ్ళం కాదు కదా, అట్లా కాబట్టి మనము ఇట్లా చదవాలి. మనము ఇంకోసారి ఒక వన్ టైం తర్వాత ఇంకో నెక్స్ట్ టైం చదివి ఇంకో నెక్స్ట్ టైం చదివితేనే కొంచెం మనకు దాని మీద ఎక్కువ గుర్తుండడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు గుర్తుండవచ్చు కానీ కొంచెం ఇప్పుడు మనకు పేపర్ టూలో ఎన్ని ఇయర్స్ ఉన్నాయో మీకు తెలుసు, ఎన్ని నేమ్స్ ఉన్నాయో మీకు తెలుసు. అట్లా ప్రతి దాంట్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నేమ్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్ కొటేషన్స్ ఉన్నాయి. ఒక్కో కొటేషన్కి ఒక్కో సైంటిస్ట్ ఉన్నాడు. సో అట్లా వీళ్ళని గుర్తుపెట్టుకొని అవి గుర్తుపెట్టుకోవాలా, ప్లస్ ఆర్టికల్స్ గుర్తుపెట్టుకోవాలా. ఇయర్స్ అనేవి చాలా కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది నాకు కూడా, ఇయర్స్తోనే చాలా పెద్ద హెక్టిక్ అయిపోతుంది. సో వాటిని నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు ఈ రోజు జూన్ ఫస్ట్ కదా, ఈ రోజు June first to June twenty ఫోర్కి ఎగ్జామ్ కాబట్టి జూన్ ట్వంటీ వరకు అన్నా కానీ ట్వంటీ డేస్ ట్వంటీ డేస్లో మనకు డైలీ టూ టూ డేస్ లెక్క తీసుకున్నా కూడా టెన్ యూనిట్స్, టెన్ యూనిట్స్లలో డైలీ టూ డేస్కు ఒక సబ్జెక్ట్, టూ డేస్కు ఒక యూనిట్, సారీ టూ డేస్కి వన్ యూనిట్ కంప్లీట్ అవుతుంది, టూ డేస్కి వన్ యూనిట్. షార్ట్ యూనిట్స్ అయితే వన్ డేలో కంప్లీట్ చేయొచ్చు. అంటే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ కూర్చుంటే నైట్ లెవెన్ వరకు, మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా గ్యాప్ తీసుకోండి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి కొద్దిసేపు, ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు త్రీ థర్టీకి లేచి three thirty, four thirty, five thirty, six thirty, seven thirty వరకు కూర్చోవచ్చు.
అంటే స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు అయితే ఆ టైం వరకు కూర్చోవచ్చు. స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత కొంచెం రిస్కే సెవెన్ థర్టీ వరకు మళ్ళీ, ఎందుకంటే లంచ్ బాక్స్ ప్రిపరేషన్ హడావిడి ఉంటుంది, బయటకు వెళ్ళేది ఉంటుంది. ఇంకా డే టైంలో అంటారా పేపర్ వన్ చదువుతున్నాను, డే టైంలో మాత్రం పేపర్ వన్ చూస్తున్నాను, ఈవినింగ్ సెక్షన్లో పేపర్ టూ చూస్తున్నాను. సో ఇట్లా నేను ఇండివిజువల్గా డివైడ్ చేసుకొని చదువుతున్నాను. సో నా సమయాన్ని నేను వేస్ట్ దలుచుకో చేయదలుచుకోలేను కాబట్టి నేను ఈ విధంగా వాడుకుంటున్నాను. మీరు కూడా ఎవరైనా సరే మీకున్న సమయాన్ని జీవితంలో ఒక్కసారి ఈ ఈ నిమిషము ఇక్కడ వేస్ట్ అవుతుంది అని అంటే మళ్ళీ తిరిగి ఈ నిమిషం కోసం నువ్వు ఎదురు చూసినా కూడా నీకు దొరకదు, రాదు. నువ్వు ఎంత బాధపడినా కూడా ఈ రోజులు మళ్ళీ నీకు రావు. ఇప్పుడు నువ్వు ప్రిపేర్ అవుతున్న ఈ సిచ్యువేషన్ నీకు ఇబ్బంది పెట్టొచ్చు, బాధ కలిగి ఉండొచ్చు, నీకు ఇప్పుడు ఇబ్బంది డబ్బు లేదని చెప్పేసి నువ్వు ఇబ్బంది పడవచ్చు, ఎన్నో రకాలుగా ఎవరో నిన్నేమో అన్నారని చెప్పేసి కూడా నువ్వు బాధపడవచ్చు. కానీ ఈ బాధ తర్వాత నెక్స్ట్ మనం ఒకవేళ విజయం సాధిస్తే ఇవన్నీ మర్చిపోతాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం తొమ్మిది నెలలు మోసిన బిడ్డ మనకు ఒక్క రోజులో బయటకు వచ్చి మన చేతిలో ఉంటేనే మనం ఎంత సంతోషిస్తామో మనకు తెలుసు. అలాంటిది ఇంత కష్టపడి మనం విజయం సాధించే రో సాధించకుండా ఉంటామా? ఏదో ఒక రోజన్నా కానీ ఖచ్చితంగా విజయం సాధిస్తామండి. నేనైతే గట్టిగా నమ్ముతున్నా. అంటే మనకు తలరాతల రాసి పెట్టుంటే మనకి ఇది జరగాలి, నీ తలరాతల నీకు ఇదే ఉంది, నీకు ఇది వస్తుంది అని అంటే అదే వస్తుండొచ్చు. అంటే మనం ఇంత గట్టిగా ఇవే చదవాలా, ఇదే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబే కావాలని ఎందుకు కోరుకుంటాం అంటే ఏమో ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక మూలన మనకు రాసి పెట్టి ఉంటేనే మనము దీన్ని కోరుకుంటాం తప్ప ఊరికేనే కోరుకోం కదా. ఒక గవర్నమెంట్ జాబ్ అనేది అదొక పెద్ద టాస్క్. ఆ టాస్క్లో మళ్ళీ దట్టు ఇప్పుడు మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటారు, సైన్స్ స్టూడెంట్స్ ఉంటారు, సోషల్ స్టూడెంట్స్ ఉంటారు, number of kinds of students ఉంటారు. ఇప్పుడు సైన్స్ స్టూడెంట్స్, మ్యాథ్స్ స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ సోషల్ చదువుతుంది, ఇంట్రెస్ట్ పెట్టి ఫోకస్డ్గా గవర్నమెంట్ జాబ్ సాధించాలని చెప్పేసి పెట్టింది అని అంటే తనకు ఎంత ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ ఫీల్డ్ దిగుతుంది, ఎవరేం ఊరికనే దిగరు కదా. ఇన్ కేస్ తలరాతల రాసి పెట్టి లేదనుకో, మనకి ఇక్కడ నాలెడ్జ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, మనకు ఆ లెవెల్ ఏంటనేది తెలుస్తుంది. నెక్స్ట్ ఫ్యూచర్ మన పిల్లలకి మనం ఒక గైడ్గా ఏ విధంగా వాళ్ళు వెళితే వాళ్ళ లైఫ్ని తొందరగా ఈజీగా సెట్ చేసుకోవచ్చు అనేది మనం ఒక వాళ్ళకు గైడెన్స్ లాగా, గైడ్ లాగా ఉండగలుగుతాం. అంతేగాని ఇక్కడ మనం చదివినంత మాత్రాన మనకు ఏం రాదేమో అని భయపడి ఇప్పుడున్న సమయాన్ని మనం చదివితే ఇప్పుడు చదివితే వస్తుందా అని చెప్పేసి సమయాన్ని వేస్ట్ చేసి లైఫ్ని స్పాయిల్ చేసుకోవడం తప్ప ఏం లేదు. ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయండి. జీవితంలో మనకున్న సమయాన్ని మనము ప్రాపర్గా వాడుకొని ముందుకెళ్తూ ఉంటే ఖచ్చితంగా మన గోల్ని రీచ్ అవుతాము.
కొంచెం ఉదయం పొద్దున లేచి మనము అనుకున్నవన్నీ చేసుకుంటే టకటక ఈజీగా మనం అనుకున్నంతలా డైలీ ఒక ఫైవ్ అవర్స్ అన్న దొరుకుతుందండి. మీరు ఖచ్చితంగా అర్థం చేసుకొని లేవగలిగితే, మీరు బద్ధకంగా అయ్యి నేను లేవలేకపోతున్నా, నేను పడుకోలేకపోతున్నా, ఎలా లేవాలి ఎలా ఉండాలి అని అంటే అది కష్టం. సో టైం టేబుల్ అయినా కూడా ఒకరికి టైం టేబుల్ ఒకరికి సెట్ కాదు, మనం ఇచ్చినా కూడా అది సెట్ కాదు. నా పిల్లల తగ్గట్టుగా నేను టైం టేబుల్ సెట్ చేసుకుంటా. సో మీకున్న కిడ్స్ ప్రకారం మీరు టైం టేబుల్ సెట్ సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో అందుకే నేను ఎక్కువ టైం టేబుల్ని కూడా ప్రియారిటీ ఇవ్వట్లేదు, ఎందుకంటే మీ పిల్లలు ఒక టైంకి తినొచ్చు, మా పిల్లలు ఒక టైంకి తినొచ్చు. మన టైం అనేది అది సెట్ కాదు, అది పిల్లలను అయితే ఇబ్బంది పెట్టలేం కదా మన వల్ల. సో నేను ఒక టైంకి వాళ్ళకి అలవాటు చేసిన, ఈ టైంకి వీళ్ళు ఇంతే ఉంటారు, వీళ్ళు ఈ టైంకి వీళ్ళు ఇట్లే ఉండాలని చెప్పేసి అట్లా అలవాటు చేసిన కాబట్టి వాళ్ళు అంతే ఉంటారు. సో నేనేమన్నా మీకు మిస్టేక్ చెప్పి ఉంటే, ఏమన్నా ఇబ్బందిగా కలిగిస్తే I'm so sorry, please forgive me and thank you. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలా మంది చూస్తున్నారు. సో మధ్యాహ్నం అవుతుంది, మా ఊరికి ఆకలి అవుతుందట, వచ్చి నాకు అన్నం పెట్టు మమ్మీ, బంజయ్ బంజయ్ అని నన్ను ఇబ్బంది పెడుతుండు. సో నేను ఇంకా బుక్ తీసేసి వాడికి నేను ఫుడ్ పెట్టాలి కాబట్టి ఆఫ్టర్నూన్ అవుతుంది. సో బాయ్ మమ్మీ బాయ్ అని చెప్తుండు, వాడే చెప్తుండు బాయ్ మీ కెమెరా కోసం. సో ఇంకా కొత్తగా మాత్రం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఛానల్ని బూస్టప్ చేయండి, ఓకేనా. Thank you for watching to everyone. Please support to my channel and subscribe to my channel.